హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో పసుపు అయితే రెడీ అయిందండి. మనము మే జూన్లో పెట్టుకున్న పసుపు పెట్టుకుంటాం కదా, మన ఫిబ్రవరి జనవరి వరకు అయితే పసుపు అయితే రెడీ అయ్యిందండి. ఇదిగో చూడండి, నేను లాస్ట్ ఇయర్ 10 టబ్బులలో అయితే పసుపు పెట్టుకున్నానండి. ఇదిగో చూడండి, ఇవంతా పసుపు రెడీ అయిందనమాట. ఈరోజు మన వీడియో పసుపు హార్వెస్టింగ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పసుపు మన గార్డెన్లో ఎంత వచ్చిందో చూద్దాం. ఇదిగో చూడండి, ఇలా ఇలా ఆకులన్నీ ఎండిపోయాయి అంటే మనకు పసుపు రెడీ అయిందన్నమాట. మనము మే జూన్ నెలలో అయితే పెట్టుకుంటాం కదండి. మనం పసుపు రెడీ కావడానికి 8 నెలలు అయితే పడుతుంది. 8 నెలల తర్వాత ఇలా మంచిగా ఎండిపోయితే ఆకులన్నీ ఇలా ఎండిపోయిన తర్వాత మన హార్వెస్టింగ్కి మళ్ళీ మంచిగా రెడీ అయిందన్నమాట. అందుకని మనము ఎప్పుడైనా జూన్ నెలలో మే నెలలో పెట్టిన పసుపు జనవరి ఫిబ్రవరి నెలల్లో మనం తీసుకోవచ్చండి. ఈరోజు ఇగో ఇవన్నీ వడిలిపోయినాయి కదా, అంటే పసుపు రెడీ అయిందనమాట. దీంట్లో ఎంత వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఇక్కడ పెట్టేసి ఇదిగోండి, మనము పసుపు తీయడానికంటే ఒక 2 రోజుల ముందు కానీ వాటర్ అయితే వేయొద్దండి. పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఇట్లా మంచిగా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయకపోతే మంచిగా దుంపలు అయితే మంచిగా వస్తాయండి. ఇవి మనం పసుపు లోపల పెరుగుతుంది కదా, మనకు చాలా ఎంత వస్తుంది అనేది ముందుగా తెలియదు కదా. ఇట్లాగో చూడండి, పెద్ద పెద్ద దుంపలు అయితే మంచిగా రెడీ అయినాయండి. ఇట్లా వచ్చినప్పుడు అయితే మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇగో చూడండి, ఇది పక్కకు పెడదాము, ఇంకా ఎన్ని ఉన్నాయో చూద్దాము ఒకసారి. ఎంత పెద్ద ఊరినాయో చూస్తే కానీ తెలియదండి. మన కాయలు అయితే పైన కనిపిస్తాయి కాబట్టి తెలుస్తుందండి. ఈ దుంపజాతి అయితే మనము తీసి చూసినప్పుడు హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది అనమాట. ఇదిగో నేను ఒక టబ్బులో అయితే 5 పెట్టుకున్నానండి. ఇదిగో ఒక్కొక్క దానికి ఎంత వచ్చింది చూడండి. ఇంక ఇక్కడ ఏముంది, ఇక్కడ ఇట్లా మట్టి లూజ్ లూజ్గా ఉండాలండి. ఇట్లా చూడండి, మనము మట్టి లూజ్గా ఉండి మనము కలిపేటప్పుడు పర్ఫెక్ట్గా మట్టి అన్ని రకాలు అన్ని మంచి సమపాలలో కలుపుకుంటే ఇట్లా మట్టి అనేది లూజ్ లూజ్గా ఉంటుందండి. ఇట్లా లూజ్గా ఉన్నప్పుడు అవి వేర్లు అనేటివి లోపలికి పోయి దుంపలు మంచిగా పెద్ద సైజులో ఊరుతాయండి. ఇదిగో చూడండి, ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి. ఇదిగో మీకు కనిపిస్తుందా? ఇదిగో చూడండి, ఒక్కొక్కటి ఇంత ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఈ ఒక్క దాంట్లోనే 2 kgs వరకు వచ్చేటట్టు ఉంది.
ఇది చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇంతగానో వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పాపం నేను వీటి పెట్టిన తర్వాత ఎక్కువ ఎరువులు, కంపోస్ట్ అలాంటివి కూడా ఎక్కువ ఇయ్యలేదండి. నేను మట్టి కలిపేటప్పుడే మంచిగా కరెక్ట్గా కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడైతే ఇవ్వలేదండి. చూద్దాం, ఇంకా ఉందేమో చూద్దామండి. ఎందుకంటే మట్టిలో లోపల ఉంటాయి కదా, కనబడవు అనమాట. ఇదిగో చూసారా, ఇలా దొరుకుతాయి. ఇదిగో చూడండి, పసుపు అయితే ఎంత పెద్దగా వచ్చింది, సైజు మంచిగా వచ్చిందండి. ఇదిగో వేర్లు మనం ఇట్లా వేర్లు అయితే తీసేసి మన దుంపలు మాత్రమే తీసుకోవాలండి. చాలా సంతోషం అనిపిస్తుందండి. మనము ఆర్గానిక్గా పసుపు పండించుకొని మనం ఇంట్లో వాడుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం ఎక్కువ కెమికల్ అయితే వాడము కదా, ఆర్గానిక్గా మనం కంపోస్ట్ ఎరువులతోటి పండిస్తాం కాబట్టి సేంద్రియంగా మనం పసుపునైతే మంచిగా పండించుకోవచ్చండి. ఇదిగో ఒక్కొక్క దుంప చూడండి, ఒక్క చెట్టుకి నేను చిన్నది ఒక పిలక పెడితే ఎంత పెద్దగా రెడీ అయింది చూడండి. దుంపలు అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక్క టబ్బులనే ఇంత వచ్చింది చూడండి. నేను 3 ఇయర్స్ నుంచి అయితే ఈ పసుపు ఆర్గానిక్గా మన గార్డెన్లోనే పండించుకుంటున్నాను అండి. నేను పసుపు అయితే కొనట్లేదు, మన గార్డెన్లో పండిన పసుపునే వాడుతున్నాను అనమాట. ఇదిగో చూడండి ఎంత పసుపు వచ్చింది, ఒక్క టబ్బులనే ఇంత పసుపు వచ్చింది చూడండి. చాలా హెల్దీగా పెరిగిందండి, బాగా వచ్చింది. మంచి దుంపలు అయితే మంచి సైజులో రెడీ అయ్యాయి. తీస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇదిగో చూడండి, మనము బయట తీసుకునే ఆర్గానిక్ పసుపు ఉంటుంది కదండి, మనం షాప్లలో ఎంతో కొంత కంపల్సరీ అయితే కెమికల్ అయితే వాడతారండి. మనము ఇట్లా ఆర్గానిక్గా గార్డెన్లో పెంచుకొని మనము మంచిగా వాడుకోవచ్చండి. పూజలలో కానీ మనము వంటలలో కానీ, పిల్లలకి ఎప్పుడైనా సర్ది అలాంటివి అయినప్పుడు కూడా పిల్లలకు మంచి ఆర్గానిక్ పసుపునైతే వాడుకొని మన ఆరోగ్యాన్ని మనం మన చేతుల్లో ఉంది కాబట్టి మనం కాపాడుకోవచ్చండి. ఇదిగో ఒక్క గంపలో అయితే ఇంత వచ్చిందండి, చూసారా ఒక్క టబ్బులో ఎంత వచ్చింది. ఇంకా ఉన్నాయండి, ఇంకొక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ఇవన్నీ ఎంతెంత ఏ గంపలో ఎంత ఉందో చూసుకొని మనం అన్నీ తీసుకుందామండి. ముందుగా మనకు ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఇది టబ్బులో మట్టి ఎత్తిన తర్వాత మళ్ళీ అది తీస్తానండి. ఇప్పుడు ఈ గంపలో ఎంత ఉందో చూద్దామండి. ఇదిగో చూడండి, ఈ గంపలో కూడా మంచిగా రెడీ అయిందండి. ఇదిగో పసుపు చూడండి, దీంట్లో కూడా బాగానే మంచిగా దుంపలు అయితే సైజు బాగానే వచ్చినాయండి, పెద్దగానే ఉన్నాయి అన్నమాట.
ఇదిగో ఈ గంపలో కూడా బాగా మంచిగా రెడీ అయినాయండి. సైజు మాత్రం ఇది చూడండి ఎంతెంత పెద్దగా వచ్చినాయి, లావు లావు ఉన్నాయి చూడండి. ఇది ఎంత ఒక్కొక్క దుంప చూడండి ఎంత లావు ఉంది. మనం పొలాలలో అయితే పండిస్తే ఎంత పెద్ద సైజులో దుంపలు వస్తాయో మన గార్డెన్లో కూడా అంతే పెద్ద సైజులో అయితే పండించుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఒక చెట్టుకి ఇంత దుంప వచ్చింది. ఇదిగో ఇంత పెద్దగా ఉంది చూడండి సైజు, చాలా పెద్ద పెద్దగా వచ్చినాయండి. సైజు అయితే మంచిగా వచ్చినాయి. ఇదిగో ఒక్కొక్క దుంప ఎంత లావు లావు ఉంది చూడండి. మనము పసుపు పండించుకోవడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. మనము మట్టిలో అయితే మనం కలిపి పెట్టుకొని ఎరువులు అయితే కలిపి పెట్టుకుంటే చాలండి. దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మొక్కలు చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయండి. ఈసారి పసుపు అయితే బాగుంది. నాకు దగ్గర దగ్గర ఒక 10-15 కిలోల వరకు అయితే వస్తుందని అనుకుంటున్నా. మళ్ళీ ఎంత వస్తుందో చూద్దామండి అన్నిట్లలో హార్వెస్ట్ చేసుకున్న తర్వాత. ఇంకో ఈ వేర్లు అయితే ఇట్లా తీసేయాలండి, ఇవి గట్టిగా అయిపోయినాయి అన్నమాట. మీకు వీడియో చూస్తే ఎలా అనిపిస్తుంది? మీకు కూడా గార్డెన్ స్టార్ట్ చేయాలనిపిస్తుందా? ఇంకెందుకండి ఆలస్యం, మనం గార్డెన్ వెంటనే స్టార్ట్ చేసి మన కూరగాయలు మనమే, మన పసుపు మనమే పండించుకోవచ్చండి. ఇది కొంచెం పిలకలా ఉంది, చిన్నగా ఉన్నాయి కొంచెం సైజు దుంపలు. ఇదిగో చూడండి, మనకు ప్లేస్ ఎక్కువ లేదు కదా. ఇప్పుడు ఈ గంపలోంచి మనము పసుపునైతే తీసినాం కదండి. దీన్ని వెంటనే మనం ఇట్లా నింపేసుకొని మళ్ళీ ఇంకో గంప ఖాళీ చేసుకుందామండి. మళ్ళీ అంతా మట్టి ఎత్తడం చాలా కష్టం అవుతుంది. అందుకోసమనే దేని దాంట్లోంచి నేను వెంటనే ఎత్తేస్తున్నాను అనమాట. ఎత్తిన తర్వాత మనం మళ్ళీ దీంట్లో ఎరువులు కలుపుకొని మన కొత్త మొక్కలు మళ్ళీ పెట్టుకోవచ్చండి. అందుకోసమని నేను వెంటనే ఎత్తేస్తున్నాను. ఇదిగో దీంట్లో చూడండి పైన పైననే ఉన్నాయండి. ఇదిగో దీన్ని కూడా బోల్డిచ్చేద్దాం, బోల్డిస్తేనే తెలుస్తుందండి. లాస్ట్ ఇయర్ నేను 10 కిలోల పసుపు అయితే పండించానండి. లాస్ట్ ఇయర్లో అప్పుడు 10 కిలోల పసుపు పండించాను. అప్పుడు నేను 7-8 సో లాస్ట్ ఇయర్ అయితే 10 కిలోల పసుపు అయితే పండించానండి. అప్పుడు నేను డైలీ కూరలలో వాడేది అదే పసుపు అనమాట. ఇప్పుడు కూడా మరి ఎన్ని కేజీలు వస్తుందో మొత్తం తీసిన తర్వాత చూద్దామండి. నేను 2 దుంపలతోటి ఒక లాస్ట్ ఇయర్ ఒక 10 కిలోలు అయితే పండించుకోగలిగినండి. నేను 3 ఇయర్స్ నుంచి అయితే పసుపు గార్డెన్లో పండిస్తున్నాను అనమాట. మాకు కావాల్సినంత మాకు సంవత్సరం అంతా సరిపోతుంది. డాడీని తీయమని ఇటు వచ్చి ఇదిగో చూడండి, లాస్ట్ ఇయర్ కంటే ఈసారి పసుపు బాగా వచ్చింది కదా. ఇంకా ఉంది చూడండి, ఇంకా లోపల ఉంటాయి అన్నమాట దుంపలు. అవన్నీ మనం కరెక్ట్గా చూసుకొని తీసుకోవాలి. ఉల్టా తిప్పి అట్లా మంచిగా వచ్చింది కదా రాజకుమారి. ఇదిగో ఐశ్వర్య, ఇదిగోండి మన పసుపు హార్వెస్టింగ్ అయితే అయిపోయిందండి. నేను 5కి స్టార్ట్ చేశాను అనమాట. 4:30కి అట్లా వెళ్ళినాను. 4:30 నుంచి స్టార్ట్ చేస్తే 7 వరకు అయిందండి మన హార్వెస్ట్. అది పైన మనకు చీకటి ఉంది కాబట్టి కనబడట్లేదు అని చెప్పి నేను కిందికి తీసుకొచ్చాను. ఇదిగో చూడండి, ఈ 2 గిన్నెలు అయితే నిండింది. ఇది కింద వేసి చూపిస్తాను. ఒక్కొక్క దుంప చూడండి, చాలా పెద్ద సైజులో అయితే మంచిగా వచ్చిందండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఈసారి అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది, మంచిగా వచ్చింది సైజులో. చూద్దాం, కింద వేసి చూద్దామండి.
ఒక్కొక్క దుంప చూడండి ఎలా ఉంది, ఇది ఇంత ఇంత పెద్దగా వచ్చింది. మనం గార్డెన్లలో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి పసుపుని. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. మనం మామూలుగా అన్ని మొక్కలకైతే ఎలాగైతే మనం ఎరువులు ఫర్టిలైజర్స్ ఇస్తామో దీనికి కూడా అట్లా మనం మట్టిలో మనం సరైన ఎరువులు అయితే కలిపి పెట్టుకొని మనము వీక్లీ వన్స్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తాం కదండి, అట్లా అయితే ఇచ్చినా సరిపోతుందండి. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇదిగో చూడండి, చూసారు కదండి, పసుపు అయితే మంచి సైజులో చాలా పెద్ద పెద్ద సైజులో దుంపలు అయితే మంచి బ్రాంచెస్ లాగా వచ్చాయండి. ఇదిగో చూడండి, ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంది, చాలా మంచి సైజులో రెడీ అయింది. మనము ఎక్కువ కూడా కష్టపడాల్సిన అవసరం లేదండి. గార్డెన్లో చాలా ఈజీగా మనం అన్ని మొక్కలతో పాటు మనం పసుపు కూడా పెంచుకోవచ్చండి. మనకు సంవత్సరం అంతా సరిపడే పసుపుని మన గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నేను 3 ఇయర్స్ నుంచి ఈ నా పసుపుని నా గార్డెన్లోనే పండించుకుంటున్నానండి. నాకు సరిపడే పసుపు అయితే మాకు సంవత్సరం అంతా నా గార్డెన్లోనే పండుతుంది. ఇదిగో ఈ పసుపు అయితే ఎన్ని కేజీస్ ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.